Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జీవము గల ప్రతిదానికి పేరు ఎవరు పెట్టారు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి ఆదాము, ఆప్షన్ సి హవ్వ, ఆప్షన్ డి కయీను. సరి అయిన జవాబు ఆదాము. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. ఇది ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనం. Have a nice day.